హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel CS tailoring channel. ఇప్పుడు తమ్ముళ్ళు చూశారు కదండి, షేప్ పట్టి రెండు విధాలుగా కుట్టడం మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే బ్లౌజ్ రాని వాళ్ళకు కూడా మీరు ఈజీగా కుట్టొచ్చు అన్నమాట. అంటే మీకు స్టిచ్చింగ్ రాదనుకోండి, బ్లౌజ్ కొత్తగా నేర్చుకుంటున్నారనుకోండి, అప్పుడు మీకు గజిబిజిగా వెనక్కి ముందుకి రెండు విధాలుగా విప్పడం కుట్టడమే సరిపోతుంది, టైం వేస్ట్గా.
ఈరోజు రానని చెప్పిందిలే. అంటే లేట్ వస్తుంది.
అందుకని రెండు విధాలుగా మీకు యూజ్ అవుతుంది చూడండి. ఒకటి కొంచెం లోడింగ్తో చేస్తానమాట, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది మీకు. బ్లౌజ్ ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు అనుకోండి, ఒక 150కి అట్లా కుట్టారనుకోండి, అదే లోడింగ్ అయితే 200 ఇచ్చినా తీసుకుంటారు. ఇప్పుడు షేప్ పట్టి నార్మల్గా కుట్టాలి. మనం 3.5 2.5 తీసుకుంటాం కదా, ఆ షేప్ పట్టిని రెండు క్లాతులు కింద వేసి మెయిన్ క్లాత్ పైన వేసి తర్వాత కాటన్ వేసి కుట్టాలి. చూసారా, కుట్టినాక అలా గోరుతో అనుకుని, గోరుతో ఎందుకు అనుకోమంటున్నానంటే మీకు కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా వస్తుంది, లేకపోతే ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయి. స్పీడ్ కుడుతుంటే అక్కడ షేక్ అవుతుంది మిషన్ ఏంటో. ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం తీసేయాలి. లైనింగ్కి మనం లైనింగ్ కరెక్ట్గా ఎప్పుడు కట్ చేసుకుంటాం కదా షేప్ పట్టీకి, ఆ లైనింగ్ అనేది తీసేయండి. లైనింగ్ కరెక్ట్గా ఉంచుకుని మిగతా అంతా క్లాత్ అంతా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేయాలి. లైనింగ్ అనేది కరెక్ట్ అన్నమాట, కరెక్ట్ కట్ చేసుకుంటాం కాబట్టి మీకు చాలా సింపుల్గా వస్తుందండి. ఎప్పుడైనా సరే లోడింగ్ చేసుకుంటే మీకు మనీ కూడా, బ్లౌజ్కి మనీ కూడా కొంచెం ఎక్కువ ఇస్తారు, బాగా నీట్గా కుట్టారు కదా అని. అదే మీరు పిచ్చి పిచ్చిగా షేప్ పట్టి వేరేలా కూడా కుట్టొచ్చు. అలా కుట్టారనుకోండి ఖర్చులన్నీ కనబడతాయి. ఆ ఖర్చు కనబడితే అంతగా చాలామంది ఇష్టపడరు, ఫినిషింగ్ నీట్గా రావట్లేదు ఏంటో అంటారు. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో చూపిస్తామండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి రికమెండ్ అవుతుందండి. ఇంకా అయిపోయింది కదా, డాట్స్ వేస్తాను ఫ్రంట్ సైడ్ షేప్ పట్టి అదిగోండి. అసలు ఇంకో రెండు లైనింగ్లు వేసాను ఎక్స్ట్రా. ఆ రెండు లైనింగ్లు కూడా ఒకే దగ్గర పెట్టుకుని, ఆ కొన పొడవుగా ఉంటుంది కదా, 3.5 తీసుకున్నాం కదా, ఆ కొన తీసుకెళ్ళి నెక్ వైపు ఉన్న వైపు పెట్టాలి. అదిగోండి అట్లా పెట్టాలి. కొంచెం ముందర పెట్టుకోండి, ఎందుకంటే మీకు కరెక్ట్గా వస్తుంది అట్లా పెట్టుకుంటే.
అక్కడ ఒకసారి రఫ్ లాక్కుని కుడితే సరిపోతుంది. కుట్టడం స్టార్ట్ చేస్తే ఎప్పుడైనా డాట్ కొంచెం ఫోల్డ్ చేయండి. దీంతో పాటు కుట్టేశారనుకోండి, కొంచెమే కుట్టాలి, ఎక్కువ కుట్టకూడదు. అలా కుట్టారనుకోండి సరిగ్గా షేప్ అనేది సరిగ్గా నిలబడదన్నమాట, అణిగినట్టుగా అనిపిస్తుంది. అందుకని ఎప్పుడైనా డాట్స్ మెయిన్ అండి. డాట్స్ బాగా వేశారనుకోండి తర్వాత షేప్ పట్టి కరెక్ట్గా పట్టుకుంటుంది. చూసారా, నెక్ దగ్గర నుంచి ఇట్లా మొత్తం దగ్గరికంట సన్నగా ఫోల్డ్ చేయండి. మీకు కనపడుతుంది కదా, చాలా సన్నగా. ఇప్పుడు అవతల వైపు ఉన్న లైన్ వేరే షేప్ పట్టి ముక్కను తీసుకొచ్చి మొత్తం చూసారా చూపిస్తున్నాను, యువతల సైడ్ క్లాత్కి పెట్టాలి. చూడండి, చూసారా, అలా పెట్టాలి. లోపలంతా మీకు క్లాత్ లోపలికి ఉండిపోద్ది కాబట్టి వెనక్కి అంతా తోసుకుంటూ ఒక చేత్తో వెనక్కి అలా తోసుకోవాలి. క్లాత్ వస్తుందో రావట్లేదో చూసుకుంటూ వెనక్కి తోసుకోవాలి. అలా కూడా ఒత్తుగా వస్తుంది, అక్కడ కూడా ఆ ఒత్తు రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు అందులోంచి ఇప్పుడు మనం 3.5 ఉన్న వైపు నెక్ వైపు ఉంది కదా, అందులోంచి మాత్రమే తీస్తే మీకు నీట్గా తొందరగా వచ్చేస్తుంది. ఇటువైపు 2.5 అట్లా పెట్టుకుంటాం కదా షేప్ పట్టికి, అటువైపు కానీ తీసారనుకోండి మీకు ఫోల్డింగ్స్ ఎక్కువ పడతాయి అన్నమాట. అంటే ముడుచుకుంటుంది క్లాత్ అంతా, ఎందుకంటే గట్టిగా లాగుతాం కదా కాబట్టి. ఇక్కడ లూజ్ ఉంటుంది కాబట్టి, ఖాళీ ఎక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ వస్తుంది. చూసారా, ఒకటి అయిపోయింది. ఇంకో మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఈ మోడల్ అయితే మీకు గజిబిజి పడకుండా టక్కుమని కుట్టేస్తారు. షేప్ పట్టీలు రెడీ చేసుకుని పెట్టుకుంటే చాలు. కానీ కరెక్ట్గా కట్ చేసుకోవాలి షేప్ పట్టి అసలు ముక్క రెండును. ఇప్పుడు లైనింగు మనం వేసే మెయిన్ ముక్క ఆ రెండు సరిసమానంగా ఉండాలి ఎప్పుడైనా సరే. చూసారా, అసలు ముక్క లైనింగ్ మొత్తం అన్నీ మనం మీరు ఎన్ని కట్ చేస్తారో అన్నీ లైనింగ్తో పాటే నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇంకోండి, అసలు ముక్క ముందు అసలు ముక్క పెట్టాం, తర్వాత కింద లైనింగ్ పెట్టాం, పైన వచ్చినప్పటికి ఫ్రంట్ భాగం పెట్టాం. మీకు ఇక్కడ డాట్ ఫోల్డ్ చేసి చూపిస్తాను, అట్లా ఫోల్డ్ చేసుకోండి ఎప్పుడైనా సరే. చూసారా, అక్కడ ఫోల్డ్ చేశాను చూసారా. మీరు కొంచెం దగ్గరగా చేసుకుంటే జూమ్ చేసుకుంటే కనపడుతుంది. అట్లా ఫోల్డ్ చేసుకుని కుట్టాలి. ఇంకోండి, ఇప్పుడు ఇది మీకు కరెక్ట్గా వచ్చేసింది, కరెక్ట్ వైపు.
బ్లౌజ్కి ఫ్రంట్ కరెక్ట్ వైపు వచ్చింది. దీనిపైన షేప్ పట్టి వేయాలి మళ్ళీని. అంటే లైనింగ్ క్లాత్ వేస్తాం కదా, ఆ షేప్ పట్టి వేయాలి. లైనింగ్ క్లాత్ ముందు పెట్టుకోండి. మెయిన్ కాటన్ ముక్క అనేది ముందర పెట్టుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, అట్లా అవుతుంది. వస్తుందో రావట్లేదు ఒకసారి చెక్ చేసుకుని పెట్టుకోండి. ముందు లైనింగ్ పెట్టేసుకోండి, తర్వాత వేస్ట్ ముక్క ఏదైనా అలా లోపల పెట్టేయండి, సరిపోతుంది. నాకోండి, మీకు కనపడడం కోసమని జూమ్ చేసి మరి చూపిస్తున్నానండి. అందుకనే దగ్గరికంటా పెట్టాను, మీకు కుట్టే విధానం తెలుస్తుందని. చూసారా, అట్లా పెట్టుకుని కుట్టాలి. సేమ్ 3.5 ఉండే వైపే దాన్ని కూడా 3.5 ఉండే వైపే పెట్టాలి. 2.5 ఉండే వైపు ఇటు సైడు మనం జాయిన్ చేసుకుంటాం కదా, అటు సైడ్ అన్నమాట. నెక్ వైపు అనేది 3.5 ముక్క పెడతాం. మీకు ఇంకా వివరంగా చెప్పాలంటే పెద్ద సైజు వెడల్పు ఉండేది ఎంచి నెక్ వైపు పెట్టుకోండి, చిన్నగా ఉండేది ఎంచి చంక వైపుకు పెట్టుకోండి. అంటే అటువైపుకి వస్తుంది. మళ్ళీ ఇంకోండి ఇట్లా పై కుట్టేసుకోవాలి. చాలామంది షేప్ పట్టినే కాదు, బ్లౌజ్ని కూడా 2-3 విధాలు ఎన్ని విధాలుగైనా కుట్టొచ్చు. కానీ మీకు ఫినిషింగ్ అనేది ముఖ్యం మెయిన్. చాలామంది చాలా రకాలుగా కుడతారు. పైన కుట్టు కనపడకుండా వేస్తే అది ఫినిషింగ్ ఉన్నట్టే మనకు లెక్క ఎప్పుడైనా సరే. చూసారా, సేమ్ ఇందాకలాగే నెక్ దగ్గర నుంచి చిన్నగా ఫోల్డ్ చేసుకుని, ఇదైతే రెండాట్లకి కామన్ వస్తుంది. కానీ ముందు లైనింగ్ <clears throat> మీరు రెండు షేపట్లే ఎదురు బెదురు చూసుకోవాలని గజిబిజి లేకుండా ఉండాలంటే ఈ మోడల్ అయితే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇంక మీరు ఎదురు బెదురు చూసుకునే పని లేదు, కట్ చేసేసుకుని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఏదైనా సరే కరెక్ట్గా కట్ చేసుకుని పెట్టేసుకుని కుట్టడమే. ఇంకా ఇలాంటి టిప్స్ అన్ని చెప్తూ ఉంటానండి, మీరు లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టైలరింగ్ క్లాస్ రేపు చెప్తానండి, సెకండ్ టైలరింగ్ది. ఓకేనా, ఫినిష్ అయిపోయింది. ఎప్పుడైనా సరే పెద్దగా ఉండే వైపే తీసుకోండి, వెడల్పు ఎక్కువ ఉండే వైపు నుంచే మీరు లోపల క్లాత్ అనేది తీయాలి. ఎప్పుడైనా కుట్టారనుకోండి లోపల క్లాత్ బయటకు రాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అంటే మీరు నెక్ వైపు మనం సమోసాలా రోల్ చేస్తాం కదా, ఆ రోల్ చేసింది ఎప్పుడైనా కుడితే మాత్రం పైకి రాదు. ఓకేనా అండి? ఓకేనండి, అంతే, ఫినిష్ అయిపోయింది. ఓకే.